హీరో జూనియర్ ఎన్టీఆర్ చేతికి 2 రోజుల క్రితం గాయమైంది. జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉండగా ఎడమ చేయి మణికట్టుకు గాయమైనట్లు ఎన్టీఆర్ టీం తెలిపింది. అభిమానులు ఆందోళన చెందాల్సిన పని లేదని, గాయం చిన్నదేనని వెల్లడించింది. గాయం నుంచి ఎన్టీఆర్ కోలుకుంటున్నారని తెలిపింది. హీరో జూనియర్ ఎన్టీఆర్ చేతికి 2 రోజుల క్రితం గాయమైంది. జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉండగా ఎడమ చేయి మణికట్టుకు గాయమైనట్లు ఎన్టీఆర్ టీం తెలిపింది. అభిమానులు ఆందోళన చెందాల్సిన పని లేదని, గాయం చిన్నదేనని వెల్లడించింది. గాయం నుంచి ఎన్టీఆర్ కోలుకుంటున్నారని తెలిపింది. హీరో జూనియర్ ఎన్టీఆర్ చేతికి గాయమైంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా film reporter Phani phone line లో ఉన్నారు. ఫణి.
స్వాతి, 2 రోజుల క్రితం తను జిమ్ లోని ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు ఎడమ చేయి మణికట్టుకి చిన్న స్ప్రెయిన్ అవ్వడం జరిగింది. సో ఈ స్ప్రెయిన్ అనేటువంటిది ఏంటంటే రెస్ట్ తీసుకోవడం ద్వారా మాత్రమే ఆ గాయాన్ని తగ్గించుకోవడం జరుగుతుంది. సో దానికి తగినటువంటి బ్యాండ్ అవి కూడా వేసుకొని ఆయన రెస్ట్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అయితే మీన్ వైల్ ఏంటంటే కొన్ని సోషల్ మీడియాలో ఎన్టీఆర్ కి ప్రమాదం జరిగినట్టు, తీవ్ర గాయాలైనట్టు, ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నట్టు కొన్ని కొన్ని న్యూస్లు రావడం జరిగింది. సో ఎన్టీఆర్ పిఆర్ టీమ్ అతని చేతికి బ్యాండ్ ఉన్నటువంటి ఫోటోను రిలీజ్ చేస్తూ నథింగ్ హ్యాపెండ్ అని వాళ్లే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఇంటి దగ్గర కేవలం రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఒక 2 వారాల పాటు మాత్రం ఏ షూటింగ్ కి కూడా ఆయన అటెండ్ కాకపోవచ్చు అని కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే నిన్న కూడా చిన్న ప్యాచ్ వర్క్ ఉంటే ఇదే బ్యాండ్ తో ఆయన ప్యాచ్ వర్క్ ని కూడా ఫినిష్ చేయడం జరిగింది దేవరా సినిమా కోసం. సో నిన్న కూడా ఆయన షూట్ లో పాల్గొన్నారు. ఈ రోజు నుంచి మాత్రం ఒక 2 వీక్స్ పాటు ఆయన షూటింగ్ కి ఏ షూటింగ్ కి వెళ్లరు అనేటువంటిది అయితే మనకి ఎన్టీఆర్ పిఆర్ టీం తెలియజేసింది స్వాతి.
అంటే ఫణి, ప్రెసెంట్ ఏదైనా షూటింగ్ లో పాల్గొంటున్నారా దేవర కాకుండా?
అంటే ఒక బాలీవుడ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో దాని షూట్ జరగాల్సి ఉంది. అయితే ఇప్పుడు అది కూడా ఆ షూట్ కూడా గ్యాప్ ఉంది. ఒక షెడ్యూల్ అయిన తర్వాత ఆ గ్యాప్ ఉంది. సో అన్ని కలిసి వచ్చాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం అర్జెంట్ గా ఎన్టీఆర్ షూట్ చేయాల్సినటువంటి పార్ట్స్ అయితే ఏమీ లేవనే చెప్పాలి Swathi.
Right Phani, thanks for the updates.